ద్వితీయ సర్గము. భారపీడిత అయిన భూదేవి బ్రహ్మకడకేగుట, భగవానుడు ప్రత్యక్షమై అభయము ఇచ్చి ధైర్యమును కలిగించుట. శ్రీ పార్వత్యువాచ ధన్యాస్మ్యనుగృహీతాస్మి కృతార్థాస్మి జగత్ప్రభో విచ్ఛిన్నో మే అతి సందేహ గ్రం సందేహ గ్రంథిర్భవదనుగ్రహాత్ త్వన్ముఖాద్గలితం రామ తత్వామృతరసాయనం పిబంత్యా మే మనో దేవ న తృప్యతి భవామహం న తృప్యతి భవాపహం. శ్రీరామస్య కథాతత్వః శ్రుతా సంక్షేపతో మయా ఇదానీం శ్రోతుమిచ్ఛామి విస్తరేణ స్ఫుటాక్షరం. శ్రీ మహదేవోవాచ శృణు దేవి ప్రవక్ష్యామి గుహ్యాద్గుహ్యతరం మహత్ అధ్యాత్మరామచరితం రామేణోక్తం పురా మమ. శ్రీ పార్వతీదేవి ఇట్లనెను, జగత్ప్రభు, మీ దయకు పాత్రురాలైన నేను ధన్యురాలను, కృతకృత్యురాలను. మీ అనుగ్రహము వలన సడలింప వీలు కాని నా సందేహ గ్రంథి విడువడినది. దేవా, మీ నుండి వెడ వెడలిన భవభయహరమగు రామతత్వము అను అమృతరసాయనమును ఎంతగా గ్రోలుచునను నా మనమునకు తృప్తి కలుగుటలేదు. నేను మీ నోటి నుండి శ్రీరామకథను సంక్షిప్తముగా వింటిని. దానిని ఇప్పుడు విస్తారపూర్వకముగా ప్రసన్నవద లాలిత్యముతో వినగోరెదను. శ్రీ మహాదేవుడిట్లు బదులు పలికెను, దేవీ వినుము. పూర్వము నాకు శ్రీరామచంద్రుడు వినిపించినది గుహ్యాతి గుహ్యము మహత్తరము అయిన అధ్యాత్మ రామాయణమును నీకు వినిపించెదను. తదద్య కథయిష్యామి శృణుతాపత్రయాపహం యచ్ఛ్రుత్వా యచ్ఛ్రుత్వా ముచ్యతే జంతుర్ అజ్ఞానోత్తమ మహాభయాత్ ప్రాప్నోతి పరమాం వృద్ధిం దీర్ఘాయుః పుత్ర సంతతిం. భూమిర్భారేణ మగ్నా దశవదన ముఖాశేష భూమిర్భారేణ మగ్నా దశవదన ముఖాశేష రక్షోగణానాం ధృత్వా గోరూపమాదౌ దివిజమునిజనై సాకమబ్జాసనస్య గత్వా లోకం రుదంతి వ్యసనముపగతం బ్రహ్మణే ప్రాహ సర్వం. బ్రహ్మాధ్యాత్వా ముహూర్తం సకలమపి హృదా వేదశేషాత్మ కత్వా తస్మాత్ క్షీరసముద్రతీరమగమద్ బ్రహ్మా అధవే అధదేవ్ బ్రహ్మాధదేవైర్వృతో దేవ్యా చాఖిలలోకహృత్స్థమజరం సర్వజ్ఞమీశం హరిం. అస్తౌషీశ్రుతిసిద్ధనిర్మలపదైః స్తోత్రైః పురాణోద్భవైః భక్త్యా గద్గదయా గిరాతివిమలై అతివిమలైరానందబాష్పైర్వృతః. తతస్ తతస్ఫురత్సహస్రాంశుర్సహస్రదృశప్రభ సహస్రసదృశప్రభ అవిరాసీద్ధరి ప్రాచ్యాం దిశాం వ్యపనయం స్తమా. కథంచిత్ దృష్టవాన్ బ్రహ్మా దుర్దర్శమ కృతాత్మనాం ఇంద్రనీలప్రతీకాశం స్మితాస్యం పద్మలోచనం. ఇప్పుడు నేను తాపత్రయమును తొలగించినట్టి ఆ గాథను వివరించెదను. సావధాన చిత్తవై వినుము. దీన్ని వినుటచే జీవుడు అజ్ఞాన అజ్ఞాన అజ్ఞానజనిత మహాభయము నుండి ముక్తిని పొందును. గొప్ప ఐశ్వర్యమును, దీర్ఘాయువును, పుత్ర పౌత్రాభివృద్ధిని కూడా పొందును. ఒకనాడు రావణా రావణ రావణాదుడు అనేక రాక్షసగణముల భారముతో కృంగిపోయిన ఒకనాడు రావణాద్యనేక రాక్షసగణముల భారముతో కృంగిపోయిన భూదేవి గోరూపమును ధరించి దేవతలతో మునిజనులతో సహా బ్రహ్మలోకమును కేగెను. ఆమె విలపించుచు తనకు కలిగిన సమస్త దుఃఖమును కమలాసనునకు బ్రహ్మను బ్రహ్మకు తెలిపాను. అంతటా అతడు ఒక్క ముహూర్తకాలము ధ్యానమగ్నుడై తన మనసులో ఆమె దుఃఖ నివృత్తికి తగిన ఉపాయమును తెలుసుకున్నాను. అతడు సకల జీవులను సృష్టించినవాడు కదా. ఆ తర్వాత అచ్చటి నుండి సమస్త దేవతలతో కూడి బ్రహ్మదేవుడు భూదేవిని వెంటనెడుకొని క్షీరసాగర తీరమునకు వెళ్ళెను. అఖిల లోకాంతర్యామి, షడ్వికారరహితుడు, సర్వజ్ఞుడు, సర్వనియామకుడు, భగవానుడు అగు శ్రీహరిని అత్యంత నిర్మలమైన భక్తితో ఆనందభాష్పములు జాలువారుచుండగా బొంగురువైన కంఠముతో శృతి ప్రసిద్ధములైన స్వచ్ఛమైన పదములతో పురాణమి పురాణములయందలి స్తోత్రములతో ఆ ప్రభువును బ్రహ్మదేవుడు స్తుతించెను. అంతటా వేలకొలది సూర్యులతో సమానముగా దేదీప్యమానుడై దేదీప్యమానుడై భగవానుడు శ్రీహరి తన దివ్య తేజస్సుతో సమస్త దిశ దిశలందలి అంధకారమును దూరమునర్చుచు తూర్పు దిశయందు ప్రకటమయ్యను. మిరుముట్లు గొల్పెడు భగవంతుని ప్రకాశమును చూడలేక బ్రహ్మదేవుని కన్నులు మూతబడెను. పుణ్యహీనులు దర్శింపలేని దుర్లభమైన శ్రీహరి స్వరూపమును బ్రహ్మ కూడా మిక్కిలి కష్టముతో ఎటులనో చూడగలిగెను. ఇంద్రనీలమణివలే ఆ శ్యా ఆ స్వామి శ్యామవర్ణము తేజోమయమై ఉండెను. ముఖము మధురమైన చిరునవ్వుతో శోభిల్లుచుండెను. కమలములవలే విశాలములు మనోహరములైన నేత్రములు ప్రకాశించుచుండెను. కిరీటహారకేయూర కుండలైకటకాదిభిః విభ్రాజమానం శ్రీవత్స కౌస్తుభ ప్రభయాన్వితం స్తువద్భిః సనకాద్యైశ్చ పార్షదైః పరివేష్టితం శంఖచక్రగదా పద్మ వనమాలా విరాజితం సర్వయజ్ఞోపవీతేన సర్వవర్ణాంబరేణ చ శ్రియా భూమ్యా చ సహితం గరుడోపరి సంస్థితం హర్షగద్గదయా వాచా స్తోతుం సముపచక్రమే. ఆ ప్రభు కిరీట హారకేయూరములను కుండలములను దండకడియాది ఆభూషణములను ధరించి సుశోభితుడై ఉండెను. శ్రీవత్సము కౌస్తుభమణితో విరాజిల్లుచుండెను. సనకాది బ్రహ్మర్షులు సనకాది మహర్షులు ఆ స్వామిని స్తుతించుచుండగా పార్షదులు నలువైపుల నుండి చుట్టి ఉండిరి. ఆ దేవదేవుడు శంఖచక్ర గదాపద్మములతో వనమాలలతో విరాజితుడై అపూర్వ శోభలో ఒలుకుచుండెను. ఆ స్వామి బంగారు యజ్ఞోపవీతమును పీతాంబరమును ధరించి శోభిల్లుచుండెను. లక్ష్మీదేవి లక్ష్మీదేవితోనూ భూదేవితోడను కూడి గరుడునిపై విరాజమానుడై ఉండెను. ఆ స్వామి యొక్క దివ్య సౌందర్యమును చూచి పితామహుడు బ్రహ్మ పరమానంద భరితుడై గద్గద కంఠముతో ఆ ప్రభువును ఇట్లు స్తుతింపసాగెను. బ్రహ్మ ఉవాచ నతోస్మి తే పదం దేవ ప్రాణబుద్ధీంద్రియాత్మభిః యచ్చింత్యతే కర్మపాశాద్ధృతి నిత్యం ముముక్షుభిః మాయయా గుణమయ్యాత్వం సృజస్యవసి లుంపసి జగత్తేన నతే లేప ఆనందానుభవాత్మన తథా శుద్ధిర్న దుష్టానాం దానా దానాధ్యయన కర్మభిః శుద్ధాత్మదా తే యశసి సదా భక్తిమతాం యథా. అతస్తావాంఘ్రిర్మే దృష్టశ్చిత్తదోష అతస్తవాంఘ్రిర్మే దృష్టశ్చిత్తదోషాపనుత్తయే సద్యోంతర్హృదయే నిత్యం మునిభిః సాత్వతైర్వృతః బ్రహ్మాద్యైః స్వార్థసిద్ధ్యర్థం అస్మాభిః పూర్వసేవితః అపరోక్షానుభూత్యర్థం జ్ఞానిభిర్హృది హృది భావితః తవాంఘ్రిపూజా నిర్మాల్య తులసీమాలయా విభో స్పర్ధతే వక్షసి పదం లబ్ధ్వాపి శ్రీ సపత్నివత్. అతస్త్వత్పాదభక్తేషు తవ భక్తిశ్రియోధి. బ్రహ్మ నుడివెను, దేవా, కర్మపాశము నుండి ముక్తులగుటకు ముముక్షువులు తమ ప్రాణము, బుద్ధి, ఇంద్రియములు, మనస్సు చేత నిత్యము మిమ్మల్ని ధ్యానించుచుందురు. అట్టి మీ చరణారవిందములను నేను నమస్కరించుచున్నాను. మీరు మీ త్రిగుణమయి అగు మాయను ఆశ్రయించి ఈ జగత్తు యొక్క ఉత్పత్తి, పాలన, లయములను అనురించుచుందురు. కానీ జ్ఞానానంద స్వరూపులకు మీరు వీటిని అంటి ఉండరు. ప్రభు, మీ విమల యశస్సును ఎల్లప్పుడూ ప్రేమించు భక్తులు అంతఃకరణము పరిశుద్ధులై ఉండును.
అయితే మలిన అంతఃకరణములు గల పురుషులు దాన అధ్యయనాది శుభకర్మలను ఆచరించి కూడా అట్టి శుద్ధిని పొందజాలరు. కనుక భక్తులు మునిగణములు మిమ్మల్ని తమ హృదయముల యందు నిరంతరము ధ్యానము చేయుచుందురు. నేను నా అంతఃకరణ దోషమును తక్షణమే నశింపజేయుటకు నేడు మీ చరణకమలములను దర్శించితిని. ఇంతకు ముందు కూడా బ్రహ్మాది దేవతలమగు మేము మా అభీష్ట సిద్ధికై మీ చరణకమలములను సేవించి ఉన్నాము. అయితే జ్ఞానులకు మునిజనులు అపరోక్షానుభవమునకై తమ హృదయములలో నిరంతరము ధ్యానించిరి. ప్రభు, లక్ష్మీదేవి మీ వక్షస్థలమునందు తన స్థానమును పొంది ఉన్నది. అయినప్పటికీ మీ చరణములను పూజించు సమయమున సమర్పించబడిన తులసీమాలను చూచి ఆ దేవి సవతిని చూచిన దాని వలె పోటీపడి అసూయ చెందుచుండెను. పాదభక్తేషు తవ భక్తి శ్రియోధికా భక్తిమేవాభివాంఛంతి త్వద్భక్తాః సారవేదిన అతస్త్వత్పాదకమలే భక్తిరేవ సదాస్తు మే. సంసారా సంసారాం అయతప్తానాం భేషజం భక్తిరేవ తే ఇతి బ్రువంతం బ్రహ్మాణం బభాషే భగవాన్ హరి. కిం కరోమీతి తం వేదాః ప్రత్యువాచాతిహర్షితః. భగవన్ రావణో నామ పౌలస్త్య తనయో మహాన్ రాక్షసానాం అధిపతిర్మద్దత్తవరదర్పితః త్రిలోకీం లోకపాలాంశ్చ బాధతే విశ్వబాధకః. మానుషేణ మృతిస్తస్య మయా కళ్యాణకల్పిత అతస్త్వం మానుషో భూత్వా జహి దేహ ఇవ రిపుం ప్రభో. మీ చరణములను ప్రేమించిన భక్తుల ఎడల గల మీ ప్రేమ లక్ష్మీదేవి యందలి ప్రేమ కంటే కూడా గొప్పది. కనుక మీ తత్వమును ఎరిగిన భక్తులు మీ భక్తినే కోరుచుందురు. అందువలన దేవా, మీ చరణకమలముల యందు నాకు నిరంతరము భక్తి కుదురుకొని ఉండుగాక. ఏలయన సంసార రోగ పీడితులకు వారికి మీ యందు భక్తి కలిగి ఉండటమే దివ్యౌషధము అని బ్రహ్మదేవుడు స్తుతించగా తిరిగి భగవానుడగు శ్రీహరి బ్రహ్మతో ఇట్లు పలికెను. నేను మీ కొరకై ఏ కార్యము చేయవలను అనగా అప్పుడు బ్రహ్మ మిగులు ఆనందముతో ఇట్లు నుడివెను. ప్రభు, పులస్త్యనందనుడగు విశ్వ విశ్రావసుని కుమారుడగు రావణుడు రాక్షసులకు రాజు. అతడు నా వరప్రభావమున మిగులు దురభిమానియై ఉన్నాడు. అతడు సమస్త విశ్వమును బాధించుచున్నాడు. త్రిలోకములను లోకపాలులను పీడించుచున్నాడు. ఓ కళ్యాణ స్వరూప, నేను అతని మృత్యువును మానవుని చేతి యందు ఉంచితిని. కనుక స్వామి, మీరు మానవ రూపమును ధరించి ఆ దేవశత్రువును వధింపుడు. శ్రీ భగవానువాచ కశ్యపస్య వరో దత్తస్తపసా తోషితేన మే యాచిత పుత్రభావాయ తదేత్యంగీకృతం మయా.
స ఇదానీం దశరథో భూత్వా తిష్టతి భూతలే తస్యాహం పుత్రతామేత్య కౌసల్యాయాం శుభ శుభే దినే చతుర్ధాత్మానమేవాహం సృజామీతరయో పృథక్. యోగమాయాపి సీతేతి జనకస్య గృహే తదా ఉత్పత్స్యతే తయా సార్ధం సర్వం సంపాదయామ్యహం ఇత్యుక్త్వాంతర్ధదే విష్ణుర్బ్రహ్మా దేవానథాబ్రవీత్. భగవానుడు ఇలా పలికెను: పూర్వము నేను కశ్యపుని తపస్సునకు సంతసించి అతనికి వరముసగితిని. అతడు నన్ను తన పుత్రుని రూపమున జన్మించవలెనని ప్రార్థించెను. అప్పుడు నేను అట్లే అగుగాక అని పలికి అతని ప్రార్థనను స్వీకరించి, ఇప్పుడు అతను పృథివీయందు దశరథ మహారాజుగా విద్యమానుడై ఉన్నాడు. అతని ఇంట పుత్రుల రూపమైన వేరువేరు నాలుగు అంశం నాలుగు అంశములలో నేను ప్రకటమగుదును. శుభదినములందు కౌసల్య మరియు ఇతర ఇరువురి తల్లుల గృహమున నాలుగు రూపములలో వేరువేరుగా నన్ను నేనే సృజించుకుందును. అదే సమయమున నా యోగమాయ కూడా జనకుని ఇంటి యందు సీతరూపమున ప్రకటితమగును. ఆమెను వెంట నెడుకొని నేను మీ కార్యమును అంతయును సఫలమునర్చెదను అని పలికి భగవానుడు విష్ణువు అదృశ్యమయ్యను. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలతో ఇట్లు నుడివెను. బ్రహ్మ ఉవాచ విష్ణుర్మానుషరూపేణ భవిష్యతి రఘోకులే యూయం స్వజధ్వం సర్వేపి వానరేష్వంశ సంభవాన్ విష్ణోహం విష్ణోః సహాయం కురుత యావస్థాస్యతి భూతలే ఇతి దేవాన్ సమాదిశ్య సమాశ్వాస్య చ మేదినీం యయౌ బ్రహ్మా స్వభవనం విజ్వర సుఖమాస్థితః. దేవాశ్చ సర్వే హరిరూపధారిణః స్థితా సహాయార్థమితస్తతో హరే. మహాబలాః పర్వతవృక్షయోధినః ప్రతీక్షమాణా భగవంతమీశ్వరం. బ్రహ్మ పలికిన విష్ణు భగవానుడు రఘుకులమునందు మానవ రూపమున అవతరించును. మీరందరూ కూడా మీ మీ అంశములతో వానర వంశమందు వానరులను జన్మింపజేయుడు. విష్ణు భగవానుడు భూలోకమున ఉన్నంత వరకు మీరందరూ ఆ స్వామికి సహాయం చేయుచుండవలెను. ఇట్లు దేవతలను ఆదేశించి పుడమ తల్లికి ఓదార్పుతో ధైర్యమును కలిగించి బ్రహ్మదేవుడు నిశ్చింతుడై సుఖముగా తన లోకమునకు వెళ్ళిపోయాను. ఇచ్చట సకల దేవగణములను పర్వతములను వృక్షములను ఆయుధముగాగుని యుద్ధరి యుద్ధమునరించి మహాబలవంతులకు వానరుల రూపములను ధరించి భగవంతునికి సహాయపడుటకై ఆ స్వామి రాక కొరకు నిరీక్షించుచు అచ్చటచ్చట నివసించసాగిరి. ఇది శ్రీమద్ అధ్యాత్మరామాయణే ఉమామహేశ్వర సంవాదే బాలకాండే ద్వితీయ సర్గ సమాప్తః. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపమగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి బాలకాండమునందు రెండవ సర్గము. తృతీయ సర్గము శ్రీమా శ్రీరామావతార ఘట్టము బాల్యలీలలు. శ్రీ మహాదేవ ఉవాచ. అథ రాజా దశరథః శ్రీమాన్ సత్యపరాయణః అయోధ్యాధిపతిర్వీరః సర్వలోకేషు విశ్రుతః.